లాస్ట్ వీడియోలో శర్వాణి nursery గురించి చెప్పాను కదండి, అందులో ఆ వీడియోలో ఫ్రూట్ ప్లాంట్స్ చూపించాము. ఈ వీడియోలో వచ్చేసి అన్ని flowerplants ఉంటాయండి. చూసేయండి, చాలా బాగుంటాయండి. చాలా వైడ్ వెరైటీ ఉంటుంది. చూడండి, ఇక్కడ నూరు వరహాల్లోనే చాలా రకాల కలర్స్ ఉంటాయన్నమాట. మనకి ప్లేస్ ఉండాలే కానీ మనకి ఎన్ని కావాలంటే అన్ని రకాల వెరైటీస్ అయితే దొరుకుతాయి. ఇవి చూడండి, అసలు రకరకాల మనకి ఆ పేర్లు కూడా తెలియదు కొన్ని. డెకరేటివ్గా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇండోర్ ప్లాంట్స్ చాలా ఉంటాయి ఇక్కడ చూడండి. వీళ్ళ దగ్గర మనకి పాటింగ్ మిక్స్ నుంచి స్టార్ట్ చేసి కోకోపీట్ ఉంటుంది, జీవామృతం ఉంటుంది, ఘన జీవామృతం ఉంటుంది, అన్ని రకాలు A to Z మీకు గార్డెన్కి కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ చూడండి, కలువలు, తామరలు, వాటర్ లిల్లీస్ అన్నీ రకరకాల కలర్స్ ఉంటాయి. అంటే ఒకసారి కొన్ని చూస్తే మనం ఇంకొకసారి ఇంకో చూస్తూ ఉంటాము. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకొని వెళ్తూ ఉంటారండి. చాలా అంటే చాలా పెద్ద nursery, చాలా రీజనబుల్గా ప్రైసెస్ ఉంటాయన్నమాట. నాకైతే వీటి పేర్లు అయితే తెలియదండి, కానీ ఇవి అయితే భలే ఉన్నాయి. చిన్న చెట్లకే చాలా కలర్స్ చాలా బాగా పూస్తున్నాయండి. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. రేర్ కలర్స్ చాలా బాగున్నాయి అసలు కలర్స్. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్, రకరకాల flowers అండి. నాకు ఐడియా అయితే లేదు. చూడండి ఎంత బాగుందో అసలు ఫ్లవర్ అయితే, ఎవరో పెయింట్ వేసినట్టే ఉంది ఫ్లవరు, తీర్చిదిద్దినట్టుగా ఎంత బాగుంది. ఇక్కడ చూడండి, అసలు బీస్ భలే ఆడుకుంటుంది. ఇలా flowers ఉంటే మన గార్డెన్లో ఇదే అండి, మనకు పాలినేషన్ ప్రాబ్లం అనేది ఉండదు. చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. చూడండి, ఇది చామంతులు, లావెండర్ కలరు, చాలా కలర్స్ ఉన్నాయండి. పూలు కూడా చాలా పెద్ద పెద్దగా పూసున్నాయి. చాలా చిన్న మొక్కకే బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి. పార్ట్స్లో పెట్టి కూడా ఉన్నాయండి. పాట్ను కావాలంటే మనం పాట్ అయినా తీసుకెళ్ళిపోవచ్చు. చాలా కలర్స్ ఉన్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి అసలు చామంతులు. ఇప్పుడైతే కనుక సీజన్ కదండి, ఏ సీజన్లో అలా వెళ్తే ఏంటంటే మనకి ఎక్కువ వెరైటీస్, ఎక్కువ కలర్స్ దొరకడానికి ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, maroon, lavender, yellow, white, light orange కలర్లో ఉందండి ఒకటి. చాలా బాగా అనిపించింది అసలు. ఇవి కాశ్మీర్ రోజెస్ అండి.
రోజెస్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి మనకి. ఈ రోజెస్ ఇవైతేనేమో మనం రైనీ సీజన్ అప్పుడు వెళ్తే ఇంకా చాలా అంటే చాలా వెరైటీస్ ఇప్పుడు ఉన్నాయి. రైనీ సీజన్ అప్పుడు వెళ్తే చాలా వెరైటీస్ ఉంటాయండి. కాశ్మీర్ రోజెస్ అయితే చాలా ఎక్కువ పూస్తాయండి. మామూలు రోజెస్తో పోల్చుకుంటే కొంచెం తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది, పూలు అనేది ఎక్కువ పూస్తుంటాయి అన్నమాట. ఇది చూడండి, ఇవి ఆర్టిఫిషియల్ చిల్లీస్. ఇవి కాయ వేసుకుంటేనే చాలా అంటే చాలా కారంగా ఉంటుందంట. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, భలే అనిపించింది. ఆ కాయ మామూలుగా జనరల్గా మనకి మిర్చి వచ్చేసి కిందకి కాస్తుంది కదా, ఇవి వచ్చేసి మనకి పైకి చూస్తూ ఉంటాయి అన్నమాట. ఇది సరస్వతి ఆకు అంటారు కదా, అవండి. చూడండి భలే బటర్ఫ్లైస్ ఎలా ఫ్లై అవుతా ఉందో. flowers ఉంటే ఇవే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి. మనం ఒకసారి కనుక nurseryకి వెళ్తే అందులోనే అసలు జస్ట్ చూడటానికే మనకి 3 అవర్స్ అయినా ఈజీ టైం పడుతుందండి. అసలు నార్మల్గా చూడటానికి. చూడండి అదే బటర్ఫ్లైస్ ఎలా తిరుగుతుందో. ఇలాంటి ప్లాంట్స్ కూడా ఉంటాయండి. అంటే ఒక షేప్లోగా మన వాళ్ళే డిజైన్ చేసి ఉంటాయండి ఆల్రెడీ, అలాంటివి కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి, మనం చిన్నప్పుడు చాలా ఎక్కువగా ఉండేవి ఇళ్ళల్లో. అప్పట్లో వీటిని సరస్వతి ఆకులు అనేవాళ్ళు. అది మరి అవునో కదా నాకైతే తెలీదు, ఒక్కొక్కసారి ఒక్కో రకంగా అంటున్నారు. అదైతే అప్పుడు చిన్నప్పుడైతే సరస్వతి ఆకు అని ఆ పుస్తకాలలో పెట్టుకునే వాళ్ళు అనమాట. ఈ బాగా చదువు వస్తుంది అనేసి. ఇది చూడండి పీస్ లిల్లీ, రీకలెక్ట్ చేస్తున్నా అసలు, అంటే అప్పుడు మనం అలా అనుకునే వాళ్ళం కదా అని రీకలెక్ట్ చేస్తున్నా అంతే. చూడండి ఇక్కడ లెమన్ గ్రాస్ ఉంది, చాలా మొక్కలు ఉన్నాయి. ఈ లెమన్ గ్రాస్ ఉంటే దోమలు ఎక్కువ రావు అని చెప్తారు కదండి. ఇంకా లెమన్ గ్రాస్తో టీ కూడా పెట్టుకోవచ్చు, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి లెమన్ గ్రాస్లో. ఇవన్నీ మందారాలండి. మందారాల్లో కూడా ఒంటి రెక్క, ముద్ద మందారాలు, కలర్స్ చాలా పెద్ద పెద్ద ఫ్లవర్ ఉన్నవి, చాలా వెరైటీస్ ఉంటాయండి. మనం డైరెక్ట్ చూస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు అంటే ఎల్బీ నగర్ నియర్ బై ఏరియాస్లో ఉంటే కనుక ఖచ్చితంగా విజిట్ చేయొచ్చండి. ఇవి కాగితం పూలు, పేపర్ రోజెస్, పేపర్ flowers అంటారు కదా, ఇవి కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవైతే లో మెయింటెనెన్స్ కదా, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఒకటే దాంట్లో వైట్ పర్పుల్ ఉంది.
సర్వి ఇంకా బయట వేస్తుంటారు కదా వెదురు అట్లాంటివి కూడా ఉన్నాయండి. ఇది ఒకటే పాట్లో ఉందండి, చాలా పెద్దగా ఉంది. మనం కూడా ఇలా పెంచుకోవచ్చు. ఒకటే పాట్లో అన్ని కలర్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగా అనిపిస్తుంది. అంటే మనకి ప్లేస్ తక్కువ ఉంటుంది కదా, దాని గురించి ఒకటే పాట్లో కలర్స్ ఎక్కువ పెట్టుకున్నా కూడా బాగా అనిపిస్తుంది. చూడండి, వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, భలే ఉంది. ఆరెంజ్ కలర్ అయితే సూపర్ అనిపించింది నాకు. కుండీలు కూడా పార్ట్స్ చాలా వెరైటీస్ ఉంటాయండి, లోపల ఉంటాయి. అసలు చాలా అంటే చాలా అట్రాక్టివ్గా అనిపిస్తూ ఉంటాయి. హ్యాంగింగ్ పాట్స్ ఉంటాయండి, హ్యాంగింగ్ flowers అదే ప్లాంట్స్ ఉంటాయి. ఇంకా అసలు ఎరువులు దగ్గర నుంచి స్టార్ట్ చేసి మనం మట్టి, ఎరువులు, పాట్స్, స్టాండ్స్, మొక్కలు అన్నీ ప్రతిదీ మన గార్డెన్కి కావాల్సిన టూల్స్ ఉంటాయి కదండి, ప్రతిదీ ఉంటాయి. ఇంకా ఎందుకు నేను సజెస్ట్ చేస్తున్నాను అంటే ప్రతిదీ కూడా రీజనబుల్ రేట్లో ఉంటుందండి. మనకి చాలా రీజనబుల్గా ఉంటాయి ప్రైజెస్ వచ్చేసి. అందుకని నేను అయితే చెప్తున్నాను, మీరు నియర్ బై ప్లేసెస్లో ఎవరైనా ఉంటే ఒక్కసారి తప్పకుండా విజిట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చూడండి, ఇది రాధా మనోహరం, అవి కూడా ఉన్నాయి. దేవగన్నేరు, రాఖీ ఫ్లవర్, పాండవుల కౌరవులు ఫ్లవర్ అంటారు కదండి, అది ఉంది. ఫస్ట్ మనం చూపించాం కదా, అది రాఖీ ఫ్లవర్ ఉంది. చూడండి, సాయిల్ అంటే మనకు కావాలంటే ఇప్పుడు మనం ఇంటి దగ్గర చేసుకోవడానికి ఓపిక లేదు అంటే మనకి ఇక్కడ మొక్క వేసి ఇవ్వమన్నా కూడా వేసి ఇస్తారనమాట. చూడండి, స్టాండ్స్, రకరకాల పార్ట్స్ అండి. ఇవి చూసి అయితే భలేగా అట్రాక్ట్ అయిపోతాము. బ్యాంబూస్ చాలా బాగుంటాయండి. I wish you happy gardening. Bye bye.